తీవ్ర ఉత్కంఠ రేపుతున్న జూబ్లిహిల్స్ ఉప ఎన్నిక ఫలితాల కౌంటింగ్ ప్రారంభమైంది. యూసుఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల నడుమ ఓట్ల లెక్కింపు జరుగుతోంది. ఈ నేపథ్యంలో అక్కడి తాజా పరిస్థితిని మా ప్రతినిధి చంద్రశేఖర్ని అడిగి తెలుసుకుందాం.
తాజా పరిస్థితిని మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం.
చెప్పండి చంద్రశేఖర్, ఓట్ల లెక్కింపు కోసం అధికారులు చేసిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చెప్పండి చంద్రశేఖర్, ఓట్ల లెక్కింపు కోసం అధికారులు చేసిన ఏర్పాట్లు.
త్రిమూర్తులు, కొద్దిసేపటి క్రితం కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం ఇండోర్ స్టేడియంలో ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఓట్ల లెక్కింపు ఇక్కడ జరుగుతుంది. దాదాపు నూట ఇరవై మంది సిబ్బంది ఈ ఓట్లను లెక్కించనున్నారు. పది రౌండ్లలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం తేలనుంది. అది మొత్తం మనం చూస్తున్నట్టు ప్రతి రౌండ్ నలభై ఐదు నిమిషాల ప్రతి రౌండ్ ఈ లెక్కింపు పూర్తవుతుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ లెక్కిస్తున్నారు. దాదాపు నూట ఒక్క పోస్టల్ బ్యాలెట్ ఇక్కడ పోలైనట్టు మనకు సమాచారం ఉంది. అదేవిధంగా ఈ మధ్యాహ్నం మూడు గంటల లోపు ఈ ఫలితాలు మనకు వెల్లడయ్యే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్ ఎవరు గెలుస్తారనేది మనము మధ్యాహ్నం మూడు గంటల లోపు మనం తెలుసుకునే అవకాశం ఉంది. అయితే ఏర్పాట్లకు సంబంధించినటువంటి పూర్తి ఏర్పాట్లకు సంబంధించిన పూర్తి సమాచారం మనకు ఇంతకుముందు జిల్లా ఎన్నికల అధికారి అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణ మనకు చెప్పారు. దాదాపు నాలుగు లక్షల ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉండగా కేవలం లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఓట్లు పోలయ్యాయని చెప్పి చెప్పారు. అదేవిధంగా గతంతో పోలిస్తే ఒక్క పర్సెంట్ మాత్రమే ఎక్కువ ఉంది. యాభై శాతం లోపే ఇక్కడ ఓట్లు పోలైనట్టు మనకు సమాచారం ఉంది. త్రిమూర్తులు
అయితే చంద్రశేఖర్, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు చెందిన నేతలు ఎవరైనా కౌంటింగ్ కేంద్రం దగ్గరికి వచ్చారా?
త్రిమూర్తులు కొద్దిసేపటి క్రితం మూడు పార్టీలకు సంబంధించినటువంటి కంటెస్టెంట్ క్యాండిడేట్ విజయభాస్కర్ రెడ్డి స్టేడియంకి వచ్చారు. ముందుగా బీఆర్ఎస్ అభ్యర్థి సునీత మాదాపూర్లోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో పూజలు జరిపేసి అక్కడి నుంచి నేరుగా ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి స్టేడియంకు సంబంధించిన కొద్ది దూరంలో మాత్రమే వాళ్ళందరూ ఉన్నారు. అనుమతి ఉన్న వారిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. అదేవిధంగా పోలింగ్ ఏజెంట్లు కూడా కొంతమందిని మాత్రం లోపలికి అనుమతిస్తున్నారు. ఎవరైతే ముందుగా అనుమతిస్తారో వాళ్ళకి అనుమతి ఇచ్చారో వాళ్ళని మాత్రం ఇచ్చేస్తున్నారు. మిగతా కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, వాళ్ళని కాస్త దూరంగా ఉంచుతున్నారు. ఇందుకోసం దాదాపు పదిహేను ప్లాటూన్ల సిబ్బందిని ఇక్కడ ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా మనం గమనిస్తే నూట నలభై నాలుగో సెక్షన్ ఇక్కడ అమల్లో ఉంది. రెండు వందల యాభై మంది పోలీసులు ఇక్కడ భద్రతా ఏర్పాట్లను చూస్తున్నారు. త్రిమూర్తులు,
అయితే చంద్రశేఖర్, పోస్టుల ఓట్ల లెక్కింపు ముందుగా ప్రారంభమైనట్లు చెప్తున్నారు. సాధారణంగా పోస్టుల ఓట్ల ఓట్ల లెక్కింపుకు పెద్దగా సమయం పట్టకపోవచ్చు. అయితే ఇప్పుడు వరకు మీ దగ్గర ఉన్న తాజా సమాచారం ప్రకారం ఏ పార్టీ అయినా కొంచెం ముందంజలో ఉన్నట్లు మీకు తెలిసిందా?
ఇప్పటి వరకు మనం కనుక గమనిస్తున్నట్లయితే పోస్టల్ ఓట్ల లెక్కింపు కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. అయితే దాని తర్వాత ఈవీఎంల లెక్కింపులు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. త్రిమూర్తులు, ఇప్పటి మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం ఇప్పటికైతే ఏ రిజల్ట్ ఇప్పటి వరకు అయితే మనకు బయటకు రాలేదు.
Thank you Chandrasekhar.